Welcome to MANATV news. క్రీడలు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయి. జర్నలిస్టుల ఫ్రెండ్లీ వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించడం హర్షణీయం. స్పష్టం చేసిన ఎమ్మిగనూరు DSP భార్గవి, తహసీల్దార్ శ్రీనివాసులు. ఎమ్మిగనూరులో పాత్రికేయుల ఫ్రెండ్లీ వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించి నేటికి 2 సంవత్సరాలు ముగించుకొని మూడో సంవత్సరంలో అడుగు పెడుతున్న తరుణంలో ఎమ్మిగనూరులో నిర్వహించబడే శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నామని ఎమ్మిగనూరు DSP భార్గవి, తహసీల్దార్ శ్రీనివాసులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్రీడల్లో భాగంగా వాలీబాల్ టోర్నమెంట్ ను నిర్వహించడం ఎంతో హర్షించదగ్గ విషయమని, క్రీడలు ప్రతి ఒక్కరికి జీవనశైలిలో మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయని, పాత్రికేయుడు తమ వృత్తిలో భాగంగా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సి ఉంటుందని, ఈ మేరకు జర్నలిస్టులు తమ ఒత్తిడికి ఉపశమనాన్ని కలిగించేందుకు ఇలాంటి క్రీడలు ఏర్పాటు చేసుకోవడం మంచి ఉద్దేశమని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు ఫ్రెండ్లీ వాలీబాల్ టోర్నమెంట్ ఆర్గనైజేషన్ షబ్బీర్తో పాటు ఎమ్మిగనూరు నియోజకవర్గ జర్నలిస్టులు పాల్గొన్నారు.
జర్నలిస్ట్ ఉన్నారు, ప్లీజ్ కొద్దిగా సహకారం చేయండి, 2 నిమిషాలు ప్లీజ్. రాజా, మక్బూల్, రామకృష్ణ రండి, జర్నలిస్ట్ అందరూ రండి ప్లీజ్. ఓకేనే నాకు
దండకండి హాత్ దింగల
మరి ప్లీజ్
అంటే వెనకాల పోలే మీరు మమ్మల్ని ఏం చేస్తారు కదరా.
తొందర, ఫాస్ట్ ఫాస్ట్ తొందర.
రంగన్న
రంగన్న కూడా సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం. సార్ ఎంతో స్ట్రెస్ ఉన్న బాధ ఉన్న మా కోసం వచ్చినటువంటి తహసీల్దార్ సార్ గారికి, శ్రీనివాసన్ గారికి, అలాగే షఫీల్ గారికి, మేడం గారికి మా జర్నలిస్టుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు సార్.
ఈ టోర్నమెంట్ ఘనంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా.
ఇంకా పైకి పెట్టి మైక్. Sir thank you.
ముఖ్యంగా ఒక మాట చెప్పాలని చెప్పి ఇప్పుడు కొద్ది గుర్తుకొచ్చింది. మళ్ళీ ఈ టోర్నమెంట్ 2 సంవత్సరాలుగా సాగుతున్న తరుణంలో ఇప్పుడు మూడవ సంవత్సరం అడుగు పెడుతున్న ఈ శుభ సందర్భంగా మా గౌరవ తహసీల్దార్ శ్రీనివాస సార్ గారికి ఇక్కడ ఎమ్మిగనూరుకి రావడం ఎంతో మాకు హర్షించదగ్గ విషయము. మా పాత్రికేయుల సమస్యలు చాలా ఉన్నాయి సార్, మీ దృష్టికి తీసుకురావాలని చెప్పి ఉంది. కానీ జాతర అయిపోయిన తర్వాత మా సమస్యలు మీ దృష్టికి తీసుకొస్తాము. దయచేసి మీ ఆధ్వర్యంలో ఏమైనా ఉంటే మా పాత్రికేయులకు సహకారం అందించాలని చెప్పి, అలాగే మీ స్థలంలో అంటే మీ గవర్నమెంట్లో మీ తహసీల్దార్ ఆవరణలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము 2 సంవత్సరాల నుండి. ఇందుకు మీ సహకారము, మీ ఆశీర్వాదము మా జర్నలిస్ట్ సోదరులకు ఈ వాలీబాల్ ఆడుతున్న సందర్భంగా మీరు వారికి అన్ని విధాల అండదండలు అందించాలని చెప్పి నేను తహసీల్దార్ శ్రీనివాస సార్కి గౌరవప్రదంగా విన్నవించుకుంటున్నాను. జై హింద్.
మంచి ప్లీజ్ సార్ ఎంఆర్ఓ సార్తో సంబంధించిన వేదిక ఉంది. సుబ్బరాయ గారు ఉండండి. ఫారూక్ అన్న ఎంఆర్ఓ, మన సీనియర్ రిపోర్టర్ అయినటువంటి కాశీపన్న గారు, అలాగే మక్బుల్ కీబోర్డ్ విలేకరు మక్బుల్ అన్న గారు వస్తున్నారు.
అన్వర్ భాయ్,
సో
అన్వర్ భాయ్.
మక్బుల్ గారు ప్లీజ్ ఎంఆర్ఓ సార్ ఒకసారి.
రాజు ఎట్లా ఉన్నారు తెలుసా?
సో ప్లీజ్ ఈ కోర్టు 5 మంది ఉండండి, ఈ కోర్టులో 5 మంది ఉండండి ప్లీజ్. ప్లీజ్ 5వ కోర్టులో ఉండండి. మరి ప్రోగ్రామ్ ఎంతో చక్కగా సార్ ఇవ్వండి, ఏం కాదు మనం ఆడతాము. సార్ పక్కన సార్ ప్లీజ్, సార్ మైండ్ ఆడవాళ్ళు ప్రోగ్రామ్ ఏం కోరుకోదు. సూపర్ సార్ నిజంగా ఆట ఆడి ఆటలు వేరు ఉంటాయి. సుబ్బరావు గారు ప్లీజ్ ఒకసారి మీరు కూడా టచ్ చేయండి. సుబ్బరావు గారు ప్లీజ్. ఓకే సూపర్. సుబ్బరావు గారు పిక్చర్ సార్ మళ్ళీ కమాన్ కమాన్ చేయండి.
ఎంతవరకు ఉంటుంది ప్రోగ్రామ్ అంటే 12 వరకు ఉంటుంది. అంటే ఇక్కడి నుంచి నేను అక్కడ షిఫ్ట్ చేసుకున్నా ఈరోజు, అంటే ఇబ్బంది అవుతుంది అని చెప్పి. మోరేవారు ఇంకొకటి DSP madam గారు కూడా ఈరోజు వాస్తవంగా అయితే ఇక్కడ జాతర ఉంది, మొత్తం బందోబస్తు ఇవన్నీ ఉంటాయి. అందులో భాగంగా కూడా మేడం గారు టైం తీసుకొని మీ పట్ల ఎంతో అభిమానం ఉండడం వల్ల ఇక్కడికి వచ్చింటారు మేడం గారు. లేదంటే చాలా అంటే ఈజీగా అయితే టైం అయితే ఈరోజు కేటాయించలేని పరిస్థితి. సో వారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా. సో ఇది 3వ సంవత్సరంలో అంటే ఇప్పటికి 2 టోర్నమెంట్లు అయిపోయినాయి, ఫ్రెండ్లీ వాలీబాల్ టోర్నమెంటు. నేను రీసెంట్గా 2 డేస్ బ్యాక్ చూశాను ఇక్కడంతా ఎందుకు ఇలా చేస్తున్నారు. నాకు నిజంగా అంటే ఈరోజు ఈ ప్రోగ్రామ్ వరకు నాకు తెలియదు. అంటే జస్ట్ మీరు కోర్ట్ ఏదన్నా కొంచెం రీమోడల్ చేసుకుంటున్నారేమో అని అనుకున్నాను, కానీ ఒక ప్రోగ్రామ్ అరేంజ్ చేసుకుంటున్నారనే విషయం నాకు తెలియదు. సో ఇది 3వ సంవత్సరం మీరు చేసుకుంటున్నారని ఫ్రెండ్లీ వాలీబాల్ టోర్నమెంటు. నిజంగా ఇప్పుడు ఇందాక మన షఫీ గారు చెప్పినట్లుగా చదువుకో ఆడుకో, ఈ రెండు అనింటగిన బాగుండేది అనేది. అందుకనే ప్రభుత్వం కూడా ఖచ్చితంగా మీరు కూడా చూడండి, మన హానరబుల్ సీఎం గారు ప్రతి సందర్భంలో ప్రతి సమావేశంలో మంత్రులకు కానీ అధికారులకు కానీ, అంటే స్టేట్ ఆఫీసర్స్ కానీ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్తో మీటింగ్ పెట్టుకున్నప్పుడు మనకున్న ఒత్తిళ్లలో ఖచ్చితంగా మన ఆరోగ్యాన్ని బాగా చూసుకోవాలనుకున్నప్పుడు డెఫినెట్గా మనకుండే సమయం 24 గంటలు అయితే 24 గంటలు కాదు, మనం రోజుకి 22 గంటలే అనుకోవాలి. మిగతా 2 గంటలు ఏదో ఒక రూపంలో క్రీడలు కావచ్చు, యోగా కావచ్చు, ధ్యానం కావచ్చు, whatever it may be. అందరికీ ముఖ్యమంత్రి గారు మంచి సందేశం ఇస్తుంటారు. మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడే మంచి ఆలోచనలు చేయగలము, మన సర్వీసును కూడా బాగా క్వాలిటేటివ్గా మన సర్వీసు ఇవ్వగలం అనేది. సో దీన్ని నాకు తెలిసి వాటిలో స్ఫూర్తి తీసుకొని మీరందరూ కూడా ఈ యొక్క టోర్నమెంట్ అనేది జరుపుకుంటున్నారు అనుకుంటున్నా. దాంట్లో టోర్నమెంట్లో ఫ్రెండ్షిప్తో పాటు మన ఆరోగ్యం కూడా అనుకోకుండా మనకు కలిసి వస్తే అంశం దాంట్లోన. సో ఎప్పటికప్పుడు మేము కూడా మా ఒత్తిడిలో భాగంగా మేము కూడా ఖచ్చితంగా దీన్ని కూడా మేము స్ఫూర్తిగా తీసుకొని మా డైలీలో భాగంగా కొంచెం మేము కూడా ఏదో ఒక స్పోర్ట్స్కి అయితే కేటాయించుకొని ఓన్లీ వాకింగ్ అనే ఎక్కువ మేము ప్రిఫర్ చేసుకుంటుంటాం. మాకున్న టైంలో మేము కూడా ఏదో ఒక గేమ్ అయితే దాన్ని అలవర్చుకొని ముందరికైతే పోతాము. సో ఈ రోజు కొంచెం మండే కాకుండా ఉంటే బాగుండేదేమో అని అనిపించింది, కానీ సరే మీరైతే అరేంజ్ చేసేసుకున్నారు కాబట్టి మేము కూడా డెఫినెట్గా మీ పట్ల అభిమానాన్ని చూపించుకోవాల్సిన సందర్భం వచ్చింది. మేము కూడా ఖచ్చితంగా టైం అయితే కేటాయించుకున్నాము. ఇందాక పార్ట్ ఆఫ్ the part భాగంగా మీకు కూడా ఒత్తిళ్ళు ఉంటాయి. ఎందుకంటే మేము ఒక ఆఫీసర్గా కొంతకాలం పనిచేసి ఇంకొక ప్లేస్కి మేము ట్రాన్స్ఫర్ అవుతుంటాం. మీరు అలా కాదు, ఇక్కడే ఉంటారు. ఇక్కడే మీ న్యూస్ని ఒక మంచి విలేకరుగా, మంచి జర్నలిస్ట్గా మంచి స్థాయికి వెళ్ళి మీ పట్ల కూడా మీ సమస్యలు, ప్రజల సమస్యలు మా దృష్టికి స్నేహపూర్వక వాతావరణంలో తీసుకొచ్చి మా వంతు సహకారంగా మేము ఆల్రెడీ ఇస్తూ ఉంటాము. సో ఇలా ఉన్నాయి ఇలా ఉన్నాయని చెప్పి మా దృష్టికి కూడా తీసుకొని వస్తే మేము కూడా ఆ సమస్యలను మేము కూడా ఫ్రెండ్లీగానే తీసుకుంటాం. వాటిని సమర్థవంతంగా మనం ప్రజలకు సమస్యలు అందరం కలిపి మనం సాల్వ్ చేసుకొని ఒక మంచి ఎమ్మిగనూరుకి తీర్చిదిద్ది మన హానరబుల్ ఎమ్మెల్యే గారికి కూడా ఒక మంచి పేరు తీసుకొని రావాలని నేను ఈ సందర్భంగా మీకు అందరికి తెలియజేస్తూ మరొక్కసారి DSP madam గారికి కృతజ్ఞత తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మన మిత్రులందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ నేను విరమిస్తున్నాను.
అందరికీ కూడా నా నమస్కారాలు. మీ అందరికీ కూడా నూతన సంవత్సరం మరియు మన నీలకంఠేశ్వర స్వామి జాతర శుభాకాంక్షలు. ఈ రోజు యాక్చువల్గా చాలా బిజీగా ఉన్నాము, కానీ మన మీడియా మిత్రులు అడిగినందుకు గాను ఒకసారి వద్దామని చెప్పి కేవలం మీకోసమే ఇక్కడికి రావడం జరిగింది. అందరూ ఇప్పుడు చాలా ఫోన్స్ వస్తున్నాయి, తొందరగా ముగిద్దాము.
ఇంత బిజీ షెడ్యూల్లో కూడా మీరందరూ ఇలాగా ఈ ఫ్రెండ్లీ వాలీబాల్ మ్యాచ్ పెట్టుకోవడము చాలా హర్షించదగ్గ విషయము. ఎందుకంటే మనం బిజీ లైఫ్లో పడిపోయి మన హెల్త్ గురించి మనం ఎవరూ కూడా కేర్ తీసుకోవట్లేదు. కానీ మధ్య మధ్యలో ఇలా మ్యాచెస్ పెట్టుకోవడం వల్ల మీరందరిలో టీమ్ స్పిరిట్, అదే స్పోర్ట్స్మెన్షిప్ కూడా బాగా డెవలప్ అవుతుంది. మోరోవర్ మీ అందరూ ఎవరి ఉద్యోగాల్లో ఎవరి వృత్తిలో వాళ్ళు బిజీగా ఉంటారు, ఎవరి ఏరియాలో వాళ్ళు డ్యూటీ చేస్తూ ఉంటారు. కానీ ఇలా ఒక్కొక్కసారి మధ్య మధ్యలో ఇలా మ్యాచెస్ పెట్టుకోవడం వల్ల మీ అందరూ మళ్ళీ ఒకసారి కలిసినట్టు అవుతుంది, అందరి మధ్యలో సహృద్భావము డెవలప్ అవుతుంది. అండ్ ఇంకొకటి, మన healthy body always gives healthy mind. మన మైండ్ బాగా పనిచేయాలంటే ఖచ్చితంగా మన బాడీ కూడా హెల్తీగా ఉండాలి. ఇంతకుముందు మనం అంత ఇంపార్టెన్స్ ఇవ్వకపోయినా కరోనా తర్వాత మన బాడీ ఎంత హెల్తీగా ఉండాలి, మనం బయటికి ఇలా కనిపిస్తున్నట్టుగా మన బాడీ అలా ఉండట్లేదు అన్న విషయం అందరికీ అర్థమైంది. కాబట్టి అప్పటి నుంచి మనకి హెల్త్ మీద ఫోకస్ పెరిగింది. వాటిలో భాగంగా ఇలా మధ్యలో మ్యాచెస్ పెట్టుకోవడము, ఫిజికల్ యాక్టివిటీస్కి ఇంపార్టెన్స్ ఇవ్వడం కూడా చాలా హర్షించదగ్గ విషయము. సో అందరూ కూడా ఇప్పటిదాకా ఎలా అయితే మన మీడియా మిత్రులు మనకు ప్రోత్సహిస్తూ లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ని ఎలా అయితే మనము ఎమ్మిగనూరులో సవ్యంగా సరి చేసుకుంటూ వచ్చామో, అదేవిధంగా మీ కోఆపరేషన్ ఇంత తర్వాత కూడా ఇప్పటి నుంచి కూడా ఉంటుందని భావిస్తూ ఈ నీలకంఠేశ్వర స్వామి జాతరని మనందరం మ్యూచువల్ కోఆపరేషన్తో బాగా చేసుకుందామని ఆశిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలండి.
ముఖ్యంగా శ్రీ నీలకంఠేశ్వర స్వామి రథోత్సవ సందర్భంగా ప్రతి ఏటా నిర్వహించే మహారథోత్సవం సందర్భంగా ఈరోజు జర్నలిస్టులు ఫ్రెండ్లీ వాలీబాల్ టోర్నమెంట్కు ఇచ్చేసిన మా ముఖ్య అతిథులు గౌరవ DSP గారు భార్గవి గారికి, అలాగే మా ముఖ్య అతిథులు మన ఎమ్మిగనూరు తహసీల్దార్ శ్రీనివాస సార్ గారికి, అలాగే ఇక్కడ వచ్చేసిన సీనియర్ పాత్రికేయులకు ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా నేను వారికి ఆహ్వానం పలుకుతూ, ఈరోజు జర్నలిస్టుల ఆధ్వర్యంలో జరుగుతున్న ఫ్రెండ్లీ మ్యాచ్కు వారు ముఖ్య సందేశంతో వచ్చినందుకు వారు జర్నలిస్టుల సంబంధించి ఎలా ఉండాలి అనే దానిపై వాళ్ళు సానుకూలంగా మనకి వినిపిస్తారు. మళ్ళీ ఈ సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున అన్ని రాష్ట్రాల నుండి పక్క రాష్ట్ర కర్ణాటక, మహారాష్ట్ర నుండి కూడా ఎమ్మిగనూరు శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర తిలకించడానికి విచ్చేస్తున్నారు. మళ్ళా వారికి ముఖ్యంగా ప్రత్యేక సౌకర్యాలతో భారీ బందోబస్తు నిర్వహించి ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా నివారించడానికి పెద్ద ఎత్తున మా DSP భార్గవి మేడం గారు ప్రత్యేక చర్యలు చేపట్టడం హర్షించదగ్గ విషయము. అలాగే తహసీల్దార్ గారు కూడా ఎమ్మిగనూరు మన ఎన్నో విధాల అన్ని విధాల ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళకి సేవలు అందించడం హర్షించదగ్గ విషయము. మనం ముఖ్యంగా చెప్పాలంటే ఈ ఫ్రెండ్లీ మ్యాచ్ 2 సంవత్సరాలు దాటి ఈరోజు 3వ సంవత్సరము అరగెడుతున్న శుభ సందర్భంగా మన ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తున్న షబీర్ గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలా ప్రసంగం జరిగేటప్పుడు దయచేసి ప్రసంగాన్ని వేదికను గౌరవించాలని చెప్పి ప్రతి ఒక్కరిని నేను కోరుతున్నాను. మేము ముఖ్యంగా జర్నలిస్టులకు ఎక్కడ లేని విధంగా ఇక్కడ మన తహసీల్దార్ కార్యాలయంలో వారి అనుమతితో ప్రతి ఏటా ఇక్కడ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మళ్ళీ ఈ సందర్భంగా ఈ ఆనవాయితీ, క్రీడలకు సంబంధించిన ఆనవాయితీ, అలాగే ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు ప్రతి జాతరకు నిర్వహించాలనే ఆనవాయితీ గతంలో మన కీర్తిశేషులు మాజీ మంత్రివర్యులు బివి మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన విధానంలో, అలాగే అదే రీతిలో ఆయన కుమారుడు గౌరవ ప్రస్తుత శాసనసభ్యులు బివి జయనాథ్ రెడ్డి గారు కూడా ఈ ప్రత్యేకంగా ఎమ్మిగనూరు జాతరకు అన్ని విధాల రోడ్లైతేమి అన్ని విధాల సౌకర్యాలు కల్పించి భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఇక్కడ ఏర్పాటు చేయడం ముఖ్యంగా ఎమ్మెల్యేగా జయరాజుడి గారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాము. మళ్ళీ ముఖ్యంగా ఇక్కడ పాత్రికేయులకు అనేక విధాలుగా ఒత్తిళ్లతో ఎన్నో రకాలుగా వార్తలు సేకరించి మళ్ళా ప్రజలకు ఇటు ప్రభుత్వానికి మధ్య ఉండి ఎన్నో సమస్యలు పరిష్కరించే దిశలో మన వార్తలు సేకరించి అధికారుల దృష్టికి తీసుకెళ్లి వాటి పరిష్కారానికి కృషి చేసే వంతుగా మనము చేయడం ఎంతో మనకు ఆనందం కలిగిస్తుంది. మళ్ళీ ఈ సందర్భంగా అధికారులకు చాలామంది మన పాత్రికేయులు అధికారులు పని చేయలేకపోతే ఇలా చేయాలి ఇలా చేయాలి అని చెప్పి వార్తలు మనం ప్రచురించాలి. కానీ మన వారికి ఇబ్బంది కలిగే విధంగా ఎలాంటి వార్తలు పెట్టినా ఒకసారి వారి వివరణ కోరాలా. ఎందుకంటే వారు చేస్తున్న విధుల్లో మనము వారికి సహకరిస్తే వారి విధులు ఇంకా సమర్థవంతంగా నిర్వహించడానికి ముందుకు వస్తారు. అలాంటిది వాళ్ళకి ఎలాంటి ఆటంకం కలగకుండా మనం వార్తలు రాస్తే బాగుంటుంది. మన ప్రతి జర్నలిస్టులు తమ వంతు సహకారంగా మనము ఈ సమాజం కోసము, సమాజ శ్రేయస్సు కోసము పాటుపడాలని చెప్పి, అలాగే ప్రతి ఏటా నిర్వహిస్తున్న ఈ జర్నలిస్టులు వాలీబాల్ టోర్నమెంట్లో ప్రతి ఒక్కరూ భాగస్వాములై ప్రతి ఒక్కరూ బహుమతులు గెలుచుకుంటున్న తరుణంలో ఈ సందర్భంగా మన ముఖ్య అతిథులుగా విచ్చేసిన DSP భార్గవి మేడం గారికి, అలాగే మన తహసీల్దార్ శ్రీనివాసులు సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మన ఇక్కడ విచ్చేసిన ప్రతి పాత్రికేయులకు, అలాగే ఈ ఆర్గనైజేషన్ చేస్తున్న షబీర్ అహ్మద్ గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.